అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు Thallikki Vandanam పథకంలో మాకు డబ్బులు పడలేదు, మా అబ్బాయి ఈ సంవత్సరం ఫస్ట్ క్లాసు, లేదంటే కనుక మా అబ్బాయి వచ్చేసి ఈ సంవత్సరం 10th class complete చేసినాడు, మాకు డబ్బులు పడలేదు. ఇంకోటి మా అబ్బాయి వచ్చేసి ఈ సంవత్సరం Inter 2nd year complete చేసినాడు, డబ్బులు పడలేదు. ఇవే సమస్య. ఇంకా కొద్ది మందికి సమస్యలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. భూమి లేకపోయినా భూమి ఉంది అని చెప్పేసి రావడం జరిగింది. కొద్దిమందికి కారు లేకపోయినా కారు వచ్చిందని చెప్పి రావడం జరిగింది. కొద్దిమందికి ఎలక్ట్రీషియన్ మీటర్ 300 యూనిట్లు కాల్చ వాళ్ళకు రాకపోయినా వచ్చిందని చెప్పేసి రావడం జరిగింది. కొద్దిమంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కడుతున్నారని చెప్పేసి రావడం జరిగింది. కొద్దిమందికి రేషన్ కార్డులో పిల్లవాడు లేకపోయినా ఇట్లా రకరకాల సమస్యలు అయితే రావడం జరిగింది. వీటన్నిటికీ వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు దయచేసి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా, టాపిక్లకి అయితే వెళ్ళిపోతాం. ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్కు జాయిన్ అయ్యేటువంటి విద్యార్థి అంటే ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్కు జాయిన్ అవుతాడు. ఆ విద్యార్థికి Thallikki Vandanam అమౌంట్ పడుతుంది. ఏ విధంగా పడుతుంది అంటే కనుక ముందు స్కూల్లో జాయిన్ చేయించండి. ప్రైవేట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు. అంగన్వాడీ స్కూల్ నుంచి ఫస్ట్ క్లాస్కి జాయిన్ అవుతాడు, అవునా కదా? ఫస్ట్ క్లాస్కి జాయిన్ అయితే కనుక ఫస్ట్ క్లాస్కి జాయిన్ చేయించండి, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు. లేదంటే ప్రైవేట్ స్కూళ్ళలో కొద్దిమంది ఎల్కేజీ యూకేజీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ క్లాస్కు కంటిన్యూ చేస్తాడు. కంటిన్యూ చేయని Thallikki Vandanam అమౌంట్ అనేది పడుతుంది. ఏ విధంగా పడుతుంది అంటే కనుక ఎంతమంది అయితే వాళ్ళ స్కూల్లో అడ్మిషన్ చేయించుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకుంటారు. తల్లి యొక్క Aadhar card, స్టూడెంట్ యొక్క Aadhar card, మొత్తం details, birth certificate, study certificate, TC అన్నీ తీసుకుంటారు. అన్నీ తీసుకొని డేటా అనేది మళ్ళీ తిరిగి ఎంఈఓ లాగిన్లోకి పంపించడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి సచివాలయానికి రావడం జరుగుతుంది. సచివాలయంలో ఎలిజిబుల్ లిస్టు, ఇన్ఎలిజిబుల్ లిస్టు రావడం జరుగుతుంది. ఈ విధంగా Thallikki Vandanam పథకం అనేది ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్ జాయిన్ అయినటువంటి విద్యార్థికి అమౌంట్ పడుతుంది. డౌట్ క్లియర్ అయిందా? రెండోది, 10th class ఈ సంవత్సరం కంప్లీట్ అయింది, 2024-25 సంవత్సరం కంప్లీట్ అయింది. మరి ఈ సంవత్సరం 2025-26 సంవత్సరంలో అమౌంట్ పడుతుందా అంటే పడుతుంది. ఎట్లా అంటే అనగానే వీళ్ళు 10th class pass అయ్యి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ కావాలి. అది కాకుండా డిప్లొమో, ఐటీనో ఇట్లా వేరేది ఏదైనా పాలిటెక్నిక్ అట్లా జాయిన్ అయితే కాదు. కేవలం ఇంటర్లో అడ్మిషన్ కావాలి. ఏ కాలేజ్ అయినా కావచ్చు, ప్రైవేట్ కాలేజ్ కావచ్చు, గవర్నమెంట్ కాలేజ్ కావచ్చు. ఫస్ట్ ఇంటర్లో జాయిన్ కావాలి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ కావాలి. అప్పుడు వీళ్ళకు Thallikki Vandanam పథకం పడుతుంది. ఇంతకుముందుకు ఏ విధంగా అయితే ఫస్ట్ క్లాస్కు డేటా తీసుకొని పంపిస్తారో అదే విధంగా పంపిస్తారు. ఎందుకంటే కొద్దిమంది 10th class complete అయిపోయిన తర్వాత డ్రాప్ అవుట్ అవుతారు, లేదంటే కొద్దిమంది వేరే కోర్సులకు వెళ్తారు. ఐటీఐ కావచ్చు, డిప్లొమో ఇట్లా ఉంటాయి కదా, దానికి వెళ్తే రాదు కాబట్టి దానికి వర్తించదు ఈ పథకం. అర్థమవుతుందా? కాబట్టి వీళ్ళు కూడా ముందు అడ్మిషన్ కాండి. అడ్మిషన్ అయితే మీ డేటా తీసుకొని పంపిస్తాడు.
దాని తర్వాత ఈ సంవత్సరం Inter 2nd year complete అయింది. మరి వీళ్ళకు వస్తుంది అంటే కనుక వస్తుంది, Thallikki Vandanam పథకం అయితే రాదు. మరి ఏం వస్తుంది వీళ్ళకంటే కనుక ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఈ సంవత్సరం Inter 2nd year complete చేసుకున్న తర్వాత, ఈ సంవత్సరం Inter 2nd year complete అయింది. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి వీళ్ళు డిగ్రీనో లేకుంటే బీటెక్ వెళ్ళిపోతారు. వారికి ఫీజు రియంబర్స్మెంట్ వర్తించుతుంది, వీళ్ళకు Thallikki Vandanam పథకం అనేది వర్తించదు. అర్థమైతే? చాలామందికి ఇవే డౌట్, అన్న మా అబ్బాయి వచ్చేసి 10th class చదువుతున్నాడు, మాకు అమౌంట్ పడలేదు, మా అబ్బాయి వచ్చేసి ఈ సంవత్సరం Inter ఫస్ట్ ఇయర్ వాళ్ళకి పడింది, సెకండ్ ఇయర్ వాళ్ళకి పడలేదు అని చెప్పేసి డౌట్ అయితే అడగడం జరుగుతుంది. ఇవి ప్రధానమైనటువంటి సమస్యలు, అందరికీ ఉన్నటువంటి సమస్యలు 10th class చదివేటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో. ఓకేనా, ఇది క్లియర్. ఇప్పుడు మళ్ళీ తర్వాత కొద్దిమందికి ల్యాండ్ లేకపోయినా ల్యాండ్ ఉందని చెప్పేసి రావడం జరిగింది. కొద్దిమందికి ఫోర్ వీలరు లేకపోయినా ఫోర్ వీలర్ ఉంది రావడం జరిగింది. కొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కడుతున్నారని చెప్పేసి రావడం జరిగింది. మనకైతే 6 స్టెప్ వాలిడేషన్ ఉంది కదా, ఆ నిబంధనలో లోబడి ఉన్నా కూడా రాలేదు, వీళ్ళ అర్హత కలిగి ఉన్నా రాలేదు. మనకి 20 అంశాలు ఉన్నాయి. ఈ 20లో మీరు అర్హత కలిగి ఉంటే కనుక లబ్ధి పొందడానికి అవకాశం ఉంటాయి. ఈ 20లో ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా. మనకు సోమవారం రోజు, ఈరోజు డేట్ 15వ తారీఖు, రేపు ఈరోజు ఆదివారం కాబట్టి రేపు 16వ తారీఖు సచివాలయానికి వెళ్ళాలంటే Thallikki Vandanam గ్రీవెన్స్ అప్లికేషన్ ఫామ్ ఇస్తాడు, సచివాలయంలో దొరుకుతుంది, తీసుకోండి. మీరు అర్హత కలిగి ఉంటేనే మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య ఇందులో రాయాలి. ఫస్ట్ మీ సచివాలయం పేరు, దరఖాస్తుని పేరు, ఓకేనా, అంటే స్టూడెంట్ పేరు రాయండి. దాని తర్వాత Aadhaar number, cell number, rice card number, అర్హత గల కారణాలు, ఏ కారణం చేత మీరు అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి రాయండి. కింద సమస్యలు, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి కుటుంబ సభ్యుల వివరాలు, కింద నేను అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన ఒకసారి బాగా చూసుకోండి. కుటుంబ సభ్యుల వివరాలు, ఎంతమంది ఉన్నారో అంతమంది కుటుంబ సభ్యుల వివరాలు, వాళ్ళ యొక్క ఆధార్ నెంబరు, ఒకరికొకరు ఏమవుతారు అని చెప్పేసి రిలేషన్షిప్ అయితే రాయాలి. కింద దరఖాస్తు Cell number, పేరు, పైన రిమార్క్స్, ఇవి కంప్లీట్ చేయాలి. అంటే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి స్టూడెంట్ యొక్క Aadhar card, తల్లి యొక్క Aadhar card, తల్లి Bank account, ఓకేనా, స్టూడెంట్ యొక్క కాలేజీ ఐడి నెంబర్, స్టూడెంట్ యొక్క ఐడి నెంబరు మీరు స్కూల్ దగ్గరికి వెళ్ళినట్టు ఇస్తాడు, అర్థమైందా. అట్లాగనే అటెండెన్స్ రిపోర్ట్ కూడా, ఈ రెండు కంపల్సరీ ఉండాలి. 2 వచ్చేసి Cell number, ఈ 5 కంపల్సరీ ఉండాలి. ఏంటంటే కనుక ఒకటి స్టూడెంట్ యొక్క Aadhar card, స్టూడెంట్ యొక్క అటెండెన్స్ రిపోర్టు, 2 వచ్చేసి స్టూడెంట్ యొక్క ఐడి నెంబరు.
ఓకేనా? తల్లి Aadhar card, తల్లి Bank account, Cell number ఇవి కంపల్సరీ కలిగి ఉండాలి. కామన్గా వచ్చేటువంటి సర్టిఫికేట్లు ఇవి అన్ని దానికి ఇవే వస్తాయి. బట్ ఏదంటే ఒకటి మారుతా, ఒకటి మటుకు ఎక్స్ట్రా వస్తుంది. ఏదంటే కనుక మీకు ఏ సమస్య ఉందో, మీరు ఎగ్జాంపుల్గా 10 ఎకరాల లోపు ఉన్నారు, 10 ఎకరాల లోపు ఉన్నారు, 10 ఎకరాలు పైబడి ఉన్నారని చెప్పేసి మీకు రావడం జరిగింది. మరి మీరు 10 ఎకరాల లోపు ఉన్నప్పుడు మీరు సపోర్ట్ డాక్యుమెంట్స్ పెట్టాలి భూమికి సంబంధించి. మరి దీనికి ఎట్లా పెడతారంటే కనుక ఎంఆర్ఓ దగ్గరికి మీరు ఒక అర్జీ పెట్టండి. మాకు Thallikki Vandanam పథకం లబ్ధి పొందాలంటే 10 ఎకరాల భూమి పైబడి ఉంది కాబట్టి మాకు Thallikki Vandanam పథకాన్ని లబ్ధి పొందడానికి 10 ఎకరాల భూమి ఉందని చూపిస్తుంది, కావున మాకు భూమి ఉండేది ఇంతే అని చెప్పేసి మీరు నిర్ధారణ చేసి ఇచ్చేందుకు మేము వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటామని చెప్పేసి ఒక అర్జీ పెట్టుకుంటే కనుక వాళ్ళు వెరిఫికేషన్ చేసి సర్టిఫికేట్ ఇస్తాడు. సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఇవ్వడు, మీ 1B మీదనే చెక్ చేసి కరెక్ట్ ఈ భూమి ఇతనికి ఇంతే ఉంది అని చెప్పేసి రౌండ్ సీల్ వేసి సైన్ చేసి ఇచ్చాడు. ఆ అప్లికేషన్ ఆ 1Bని చెల్లుబాటు అవుతుంది, అంత మించి ఏం చెల్లుబాటు కాదు. ఓకేనా? ఇది మీరు ఒకవేళ భూమి తక్కువ ఉంటే చేసుకోవడానికి ప్రాసెస్. ఇంకోటి ఇన్కమ్ ట్యాక్స్. ఇన్కమ్ ట్యాక్స్ విషయానికి వచ్చాను కన్నా ఇన్కమ్ ట్యాక్స్ అమౌంట్ కట్ అయితే కన్నా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్టు. ఇన్కమ్ ట్యాక్స్ మరి అమౌంట్ కట్ట కాకపోతే కనుక మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టనట్టు. ఓకేనా? మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి, అక్కడ IT department దగ్గరికి వెళ్ళి మీ Aadhar card మీ పాన్ కార్డు ఇచ్చినట్టే చెక్ చేస్తాడు, మీ అమౌంట్ కట్ అయిందే లేదా అని చెప్పేసి. కట్ కాకుంటే కనుక వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు, ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఈ అప్లికేషన్ పాటు సబ్మిట్ చేసినామంటే కనుక మీరు అర్హత పొందొచ్చు, ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటేనే. ఓకేనా? సేమ్ ఇదే అన్నీ అంతే. కారు ఉన్నా అంతే, కారు ఉంటే ఆర్టీఓ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మీ Aadhar card సబ్మిట్ చేసి అంటే ఉందే లేదో చెక్ చేసి సర్టిఫికేట్ ఇస్తాడు. ఓకేనా? ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ విధంగా మీరు ఫాలో కావాలి. ఓకేనా? ఇంకోటి house hold mapping. House hold మ్యాపింగ్లో పిల్లవాడు లేకపోయినా రాదు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మనకు పనిచేస్తుందో లేదో సోమవారం చూడాలి. అది ఏంటంటే కనుక మరి సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ యాడ్ చేసుకోవడానికి, పిల్లల్ని యాడ్ చేసుకోవడానికి పనిచేస్తుందో లేదో తెలియదు. ఓకేనా? ఇంకోటి రేషన్ కార్డులో పిల్లలు లేకపోవడం. మరి రేషన్ కార్డులో పిల్లలు లేకపోతే కనుక అవుతుంది ఈ పని అవుతుంది అంటే కొంచెం కష్టాంతరమేది. పిల్లల్ని యాడ్ చేసుకోవాలి, Ekyc ప్రాసెస్ చేయాలి, కొంచెం టైం తీసుకుంటుంది. కాకపోతే కనుక కొంచెం టైం పొడిగించితే కనుక చెప్పలేము. ఓకేనా? ఇటువంటి సమస్యలన్నిటికీ రేపు సోమవారం రోజు అప్లికేషన్, గ్రీవెన్స్ అప్లికేషన్ పెట్టండి. మీరు అర్హత కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా మీరు లబ్ధి పొందొచ్చు. ఓకేనా? ఇది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది కాబట్టి ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చింది కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సిన విషయం మనం మర్చిపోయాను. కొద్దిమందికి అంగన్వాడీ టీచర్స్ ఉంటారు. మరి వీళ్ళకి ఏమైనా Thallikki Vandanam పథకం వస్తా అంటే కనుక రాదు. వాళ్ళకు కూడా నెలకు 10,000 రూపాయలు పైబడి ఉన్నారు వాళ్ళు కూడా, కాబట్టి వాళ్ళు కూడా గవర్నమెంట్ కిందకి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా రారు. ప్రభుత్వ ఉద్యోగుల కిందకి వస్తారు కాబట్టి అంగన్వాడీ టీచర్లు కూడా రారు. ఓకేనా? ధన్యవాదాలు. Thank you.